లేడు ఇప్పుడు అబ్బాయి లేడు, ఏదో ఉద్యోగం వచ్చింది.
పేరు సిట్టమ్మండి. నా పేరు సిట్టమ్మండి.
ఓకే.
తలుపు కొట్టి తెల్లారేటప్పటికి పెన్షన్ ఇచ్చేవారండి. ఈ నెల ఇవ్వలేదండి బాబు.
ఎందువల్ల ఇవ్వలేదమ్మా?
ఎందువల్ల ఇవ్వలేదంటే అదిగోండి, ఎన్నికలు chandrababu naidu గారు ఎన్నికలు కమిషనరు అవి ఇవ్వద్దన్న మూలాన్నే ఇవ్వలేదండి, కేసు వేసిన మూలాన్న.
ఓకే. ఇప్పుడు వాలంటీర్ వచ్చేది బాగుందమ్మా? ఇప్పుడు
ఎప్పుడు వారంటీలు వచ్చి ఇచ్చేదే బాగుందండి బాబు.
బాగుంది. ఇప్పుడు మీరు ఇప్పుడు క్యూ లైన్లు కట్టి సచివాలయాలకు వెళ్ళి వెయిట్ చేయడం ఎలా ఉంటుంది?
అది ఇబ్బందే కదండి, మా అలాంటి వాళ్ళు వెళ్ళలేం కదండి.
ఓకే. మరి మీరు ఏమనుకుంటున్నారు? ఇలాంటివి చేస్తాను chandrababu naidu కి వెళ్ళాలనుకుంటున్నారా, లేకపోతే మంచి పనులు చేసి ఇంటికి తెచ్చేస్తాం?
మంచి పని చేసి ఇంటికి తెచ్చి ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాం బాబు.
సరేనమ్మా.
పొయ్యిలు ఎత్తుకొని వస్తాం, నన్ను కాకుండా ఏం చేయాలా?
మేము దేయకుండా వెళ్ళి పింఛన్ల కోసం పడిగాట్లు పడి ఇదంతా మా వల్ల కాదు. మేము మళ్ళీ వెళ్ళి జగన్కే ఓటేసి జగన్నే గెలిపించుకొని మళ్ళీ వాలంటీర్ని తెచ్చుకుంటాం. chandrababu మాకు వద్దు, జగనే కావాలి.
ఎందుకు?
జగన్ మాకు చాలా చేశాడు. వాలంటీర్లను పెట్టాడు, అమ్మఒడి వేసాడు, చేయూతనిచ్చాడు, వికలాంగులకి పింఛన్లు పెంచాడు. పింఛన్లు వాలంటీర్ల ద్వారా ఇంటింటికి వచ్చి కోడి గీయక ముందే ఇచ్చారు, తలుపు కొట్టి ఇస్తున్నారు.
తలుపు కొట్టి ఇస్తున్నారు,
జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్.
1వ తారీఖు అయినా కానీ ఈ రోజు వరకు ఇంకా పింఛనీ లేదు. అదే జగన్ అన్న ఉంటే మాకు ప్రతిరోజు ప్రతి 1వ తారీఖుని ఉదయాన్నే వచ్చి మమ్మల్ని నిద్ర లేపి పింఛను ఇచ్చేవాళ్ళు. మాకు వారంటీ కావాలి, జగన్ అన్నే రావాలి.
మేము జగన్ సార్ ఉన్నప్పుడు ఇంటికాడనే తీసుకుంటాం మేము సార్ లెక్క. ఇప్పుడు ఎండకు వచ్చి మేము టిఫిన్ చేయకుండా ఏం చేయకుండా వచ్చి షుగర్ ఉంది నాకు, వచ్చాడు కూర్చున్నాం సార్. జగన్ ప్రభుత్వమే బాగుంది మాకు, జగనే బాగా సాయం చేసినాడు. chandrababu naidu వేస్టే.
ఉండరా?
పింఛన్కి వచ్చినాము, టిఫిన్ కూడా తినకుండా వచ్చి కాసుకొని ఉన్నాము.
వాలంటీర్లు తెచ్చిలేదా?
ఈ నెల రాలేదంటున్నా, ఆడికి బండి అని చెప్పేసినారే వాళ్ళు.
chandrababu ఈ మాది చేస్తున్నాడు, ఓటేస్తారు మీరు వచ్చేసారి chandrababu కి ఈ మాది చేస్తంటే?
ఈయనకి దాన్ని వేయాల. ఈయన కదా ఇంటికాడ వాళ్ళని లేపిస్తా ఉన్నాడు. వాలంటీర్ లేకుండా చేసినారు, వీటికి రమ్మని చెప్తున్నారు. వచ్చి మరి కూర్చోమన్నాము.
ఆటోలకు 15 రూపాయలు ఇస్తే వస్తున్నాము.
15 రూపాయలు ఆటోలు వచ్చేదేమో
యా ఊరు మీదే?
పిల్ల
రెడ్డేపల్లి నుండి ఇక్కడికి వచ్చినారు.
ఏం చేసేదా?
నుంచి వచ్చేది.